కర్నూలు నగరంలో వినాయక నిమజ్జనానికి సర్వం సిద్ధమైంది. ఉదయం తొమ్మిది గంటలకు ఓల్డ్ సిటీలోని రాంబొట్ల దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన విగ్రహానికి ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. అనంతరం శోభాయాత్ర ప్రారంభం కానుంది. నిమజ్జనం కోసం వినాయక ఘాట్లో ఏడు క్రేన్లు, స్టాంటన్పురంలో రెండు క్రేన్లు ఏర్పాటు చేశారు. రెండు వేల మంది పోలీసులతో పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు. రాజ్విహార్ వైపు నుంచి కలెక్టరేట్ వెళ్లే మార్గంలో రాకపోకలు నిషేధించారు. ఆర్టీసీ బస్సులు సహా ఇతర వాహనాలను దారి మళ్లించారు. ప్రశాంత వాతావరణంలో నిమజ్జన కార్యక్రమం నిర్వహించాలని చెబుతున్న కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్తో మా ప్రతినిధి శామ్ ముఖాముఖి.
కర్నూలు నగరంలో వినాయక నిమజ్జనాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది ప్రజలు పాల్గొంటారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారు ఉన్నారు. సార్ నమస్తే. ప్రధానంగా ఈ వినాయక నిమజ్జనాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తారు. దీనికి పోలీసుల పరంగా ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టారు?
నమస్కారం అండి. కర్నూలు నగరంలో దాదాపు వెయ్యి పైగా, అంటే ఆల్మోస్ట్ వెయ్యి రెండు వందలు విగ్రహాలు నిమజ్జనానికి బయలుదేరుతాయి. సో ఇది ఒక సింగిల్ ప్రొసెషన్ లాగానే బయలుదేరుతాయి కాబట్టి so lot of traffic diversions, తర్వాత పికెట్స్, స్ట్రైకింగ్ ఫోర్స్, roof tops, ఆ తర్వాత పుషింగ్ పార్టీస్, లిఫ్టింగ్ పార్టీస్, ఇలా వేరియస్ డ్యూటీస్ పెట్టి దాదాపు రెండు వేల మందితో మనం విస్తృతంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం కర్నూలు జిల్లా ఫోర్స్ కాకుండా కర్నూలు రేంజ్ ఫోర్స్ని మనం మొబిలైజ్ చేయడం జరిగింది. దీంతోపాటు ఐదు ఏపీఎస్పీ ప్లటూన్స్, తర్వాత ఒక ఎస్డిఆర్ఎఫ్ బృందం కూడా, అంటే నిమజ్జనం టైంలో ఏదైనా యాక్సిడెంట్ అలా జరిగితే ఇమీడియట్ రెస్పాన్స్కి ఎస్డిఆర్ఎఫ్ని కూడా మనం రిజర్వ్లో పెట్టుకోవడం జరిగింది. దీని అదనంగా ఫోర్స్ మల్టీప్లయర్స్ లాగా మనకి సీసీటీవీ కెమెరాస్ లాస్ట్ ఒక సిక్స్ మంత్స్లోనే మేము నగరంలోనే ఒక టూ థౌజండ్ అంటే రెండు వెయ్యికి పైగా సీసీటీవీస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. దీంతో పాటు పది డ్రోన్ రేపు మనం ఫ్లై చేయబోతున్నాము. తర్వాత మన స్టాటిక్ డ్రోన్స్ అంటే టెదర్ డ్రోన్స్ అంటారు, అవి మనకి అమరావతి నుంచి హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా డీజీపీ ఆఫీస్ నుంచి మనకి పంపిస్తున్నారు. దానికి ఆల్మోస్ట్ ఫైవ్ కిలోమీటర్ దాకా జూమింగ్ కెపాసిటీ ఉంటుంది. సో దాని ఈ మన కంట్రోల్ రూమ్ నుంచి అవి మానిటర్ చేయడం కూడా జరుగుతుందండి. ఫస్ట్ విగ్రహం మనం టైమ్లీ స్టార్ట్ చేయాలని మనం ఆర్గనైజర్స్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఆ రోజు మార్నింగ్ అందరూ ఉంటాం అక్కడ. సో నేను, కలెక్టర్ గారు, ప్రజాప్రతినిధులు అందరూ ఉంటారు కాబట్టి మార్నింగ్ టైమ్లీ అది స్టార్ట్ చేస్తాము. దాని వెనక అన్ని కంప్లీట్ చేసి మనం అనుకున్నట్టు timely we have requested them to finish the immersion at all the points.
Sir, traffic diversions ఎలా ఉంటాయి, ఎప్పటి వరకు ఉంటాయి?
See mainly అంటే మనకి వన్ టౌన్ మెయిన్ ప్రొసెషన్ వచ్చి వన్ టౌన్ నుంచి మన అంబేద్కర్ సర్కిల్ మీదుగా రాజ్ విహార్ మీదుగా మనకి గణేష్ దే దీనికి ఉంటుంది. కలెక్టర్ గారు హాలిడే కూడా అనౌన్స్ చేయడం జరిగింది స్కూల్స్కి, ఇక్కడ లోకల్ స్కూల్స్. సో ఆ వరకు ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు. బట్ మనం బళ్ళారి చౌరస్తా కావచ్చు, గుత్తి పెట్రోల్ బంక్ కావచ్చు, అక్కడ నుంచి మనం వెహికల్స్ ఓన్లీ టూ వీలర్స్ మాత్రం అలౌ చేస్తాము. పెద్ద పెద్ద హెవీ వెహికల్స్కి ఫుల్ డే టౌన్ లోపలికి మనం అది వస్తే డెఫినెట్లీ ఇబ్బందులు వస్తాయని అవి మనం ఆపుతున్నాము until the immersion procession is over అండి. మిలాదున్ నబీ ఇది ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. సో దాని తగ్గట్టుగా మనం బందోబస్తు అరేంజ్ చేసుకోవడం జరిగింది. మనకి రిజర్వ్ ఫోర్స్ ఏముందో అవి వాళ్ళు రెస్ట్లో ఉంటారు కాబట్టి వాళ్ళు నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ నుంచి they will be put for బందోబస్తు, అలా ప్లాన్ చేసుకున్నాము. సో ఎందుకంటే ఒకరిని మేము ఇరవై నాలుగు గంటలు పని చే తీసుకోవడం కష్టం అవుతుంది కాబట్టి రిజర్వ్ ఫోర్స్లో ఉంటారు వాళ్ళు ఈ మిలాదున్ నబీ బందోబస్తుకి రావడం జరుగుతుందండి. సో మీ ద్వారా నేను ప్రజలకి చెప్పడం ఏమంటే ఈ డీజేలు ఏమున్నాయో సో మీరు స్వతహాగా so don't cross the limit of fifty decibels. దానివల్ల వృద్ధులకి మెయిన్గా, తర్వాత పిల్లలకి చాలా ఇబ్బందులు వస్తాయి. My my humble request to all the organizers, particularly youth, so మీరు కొద్దిగా వాల్యూమ్ తగ్గించాలి. మా ఫోన్ నెంబర్స్ అందరి దగ్గర ఉన్నాయి. S P phone number, additional S P, town D S P కావచ్చు, one town, two town, three town, four town C L కావచ్చు. ప్లస్ మన డైల్ వన్ వన్ టూ మనకి రేపు డెఫినెట్లీ అవైలబుల్ ఉంటుంది. సో ప్లస్ మనకి కంట్రోల్ రూమ్ కంటిన్యూస్లీ ఉంటుంది and all of us will be on roads. So maximum పోలీసులు అందరూ అక్కడే ఉంటారు కాబట్టి దగ్గర ఉన్న పోలీస్కి మనం సమాచారం ఇచ్చినా we will take necessary action అండి.
Thank you sir, thank you. ఇది కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు.